TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి షష్ఠ స్థితిగతుడైనటువంటి రవి, బుధ, శుక్ర, గురుగ్రహ ప్రభావం, ఆ తర్వాత మనకి అర్ధాష్టమ రాహువు, మూడవ ఇంట శనిగ్రహ ప్రభావాలు, ఆ తర్వాత రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం అనేటటువంటి ఉండడం జరిగింది. ఈ రకంగా మనకి ఈ ధనుస్సు రాశి గ్రహస్థితి వలన అత్యద్భుతమైనటువంటి ఫలితాల్ని ఈ వారంలో ధనుస్సు రాశి వారు చూడడం జరుగుతుంది. ఈ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు, రేణింపు అనేటటువంటి చక్కగా వస్తాయి. ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు కలగడం జరుగుతుంది. మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడం కూడా మీకు ఆశ్చర్యపోనవసరం లేదనమాట. అలా అంత చక్కగా ఉంది. అలాగే రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఈ వారం మీరు చక్కటి అధికమైనటువంటి లాభాలు తీస్తారు. మరి అర్ధాష్టమ రాహు గ్రహ ప్రభావం వలన ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, ఆ తర్వాత కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ వ్యాపారాలు, ప్రాజెక్ట్స్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సాఫ్ట్వేర్ కంపెనీలకు కొద్దిగా ప్రాజెక్ట్స్ అనేటటువంటివి రాకపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కొంచెం స్లోగా ఉంటుందన్నమాట. అయితే మిగతా వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఆయిల్ ఇండస్ట్రీ, ఆ తర్వాత ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు చాలా చక్కటి లాభాలను మీకు తీసుకుని వస్తాయి. అలాగే మరి షష్ఠస్థితిగతుడైనటువంటి రవి, బుధ, శుక్ర, గురుగ్రహ ప్రభావాలను వలన శత్రువులను మీకు మిత్రులుగా చేయడం అనేటటువంటివి చక్కగా జరుగుతాయి. మీకు ఈ ఏ పనైనా సరే మనం చక్కగా ధైర్యంగా ముందుకు మనం వెళ్ళాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటివి చేస్తారు. ఈ ధనుస్సు రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి అనేటటువంటిది ఎక్కువగా వస్తుంది. ఇంతవరకు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క ఆర్థికంగా మనం ఎదగాలి అనేటటువంటి ఆలోచన ఈ వారంలో వస్తుంది. మరి మూడవ ఇంట ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన సక్సెస్ అనేటటువంటిది ధనుసు రాశి వాళ్ళు చూస్తారు. ఇంతకాలం పెండింగ్గా ఉన్నటువంటి పనులు ఏమైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా మీరు పూర్తి చేయడం అనేటటువంటివి ఈ వారంలో చేస్తారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ధనుస్సు రాశి వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం చక్కగా 8 గంటలకి మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ అధిక పారితోషికాన్ని ఇచ్చి దానం చేసుకోండి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి మీరు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుంది.